నా ప్రియురాల, ఫరోయొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. నా ప్రియురాల, వా దేవుని నామానికి స్తోత్రం. ప్రియులరా, సొలొమోను రాజుకు ప్రియమైన వ్యక్తి ఈమె షూలమ్మితి. ప్రియురాల, నిన్ను నన్ను యేసయ్య ఈ సమయంలో నా ప్రియురాల అని పిలవగలడా? ఆ ప్రియమైన సంఘంలో నమ్మకమైన రీతిగా జీవిస్తున్నావా? ఆయన ఆ సంఘంలోనికి వచ్చాడు అండి ఆనాటి నుంచి గొడవలే. ఆమె ఆ సంఘంలోనికి వచ్చింది అండి ఆనాటి నుంచి గొడవలే. ఇదా నీ నా మన యొక్క సాక్ష్యం. దేవునికి, యేసు ప్రభు వారికి నమ్మకమైన ప్రియమైన రీతిగా జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఎందుచేతనగా యేసు ప్రభు వారు నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని చిందించారు. ఆఖరు బొట్టు వరకు ఆయన నమ్మకంగా కాచారు. ఎందుచేతనగా నిన్ను ప్రేమించిన ప్రియ ప్రభు నీకు ప్రియుడిగా ఉండాలి. ఆయన నీకు ప్రియుడైతే నీవు ప్రియురాలుగా జీవించాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆయన అంటున్నాడు, నా ప్రియురాల, ఫరోయొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. ఫరో యొక్క రథాశ్వములు, ఫరో యొక్క రథమును నడిపే గుర్రాల వలె నిన్ను పోల్చెదను కదూ. ఇది నెగిటివ్గా ఉంది, మీరు ఆలోచించాలి. ఫరో దేవుని ప్రజలకు వ్యతిరేకం కదూ. ఆ ఫరో యొక్క మాట ఇక్కడ ఉపయోగించాడేమిటి? అవును, ఆయా సమయాల్లో మనకు ఈ రీతిగా అనిపిస్తుంది. ప్రియులారా, యేసు ప్రభు వారు జీవించిన జీవిత కాలంలో ఒక మాట అన్నారు. ఏమన్నారో తెలుసా? పాముల వలె వివేకులను, పావురము వలె నిష్కపటులైండుడి అన్నారు. ప్రభు వారే పాము అన్నారు. అంటే పాము సాతాను కదా, సాతాను వలె వివేకత్వం కలిగి ఉండాలి అని అంటున్నారేమిటి అని కొంచెం తప్పిపోవడానికి అవకాశం ఉంది. పామును గూర్చి కాదు, ఆ పాము యొక్క వివేకాన్ని గురించి ప్రభువారు చెబుతున్నారు. ఇక్కడ ఫరోయొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదును అని అంటే నెగిటివ్ సైడ్ కాదు, పాజిటివ్ సైడ్ మనం ఆలోచించాలి అని నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నా. కొంతమంది ఎప్పుడూ కూడా నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు, పాజిటివ్గా ఎన్నడూ ఆలోచించరు. అందుచేతనే నేను పదే పదే చెబుతూ ఉంటాను, ఒకరిలో మంచి చూడాలి కానీ చెడు చూడకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాను. వాళ్ళు చెడ్డవారుగా ఉంటే వారు దేవుని యొక్క సముఖంలో లెక్క అప్పగిస్తారు. కాబట్టి మనకు మనము జాగ్రత్తగా ఉండాలి. ఫరోయొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను అని అంటున్నారు. ఈ మాట నేను చెబుతూ ఉంటే మీ యొక్క మనసులోనికి వెంటనే ఎర్ర సముద్రం జ్ఞాపకానికి రావాలి. ఎర్ర సముద్రం గుండా ఇశ్రాయేలు ప్రజలు వెళ్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలు వెళ్తూ ఉండగా వారిని ఫరో రథాశ్వములతో ఆయన తరుముకుని వస్తూ ఉన్నాడు. ప్రియులరా, సముద్రం ఉప్పొంగుతుంది, నది ఉప్పొంగుతుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అశ్వములు అనగా ఈ గుర్రములు ఆ ఉద్రిక్తతను, ఆ ఉప్పొంగును, ఆ వరదను, ఆ నీళ్లను లెక్క చేయకుండా మరణానికైనా లోను కావడానికి ఆ గుర్రాలు ఇష్టపడ్డాయి. కానీ అవి ఫరోకు వ్యతిరేకముగా లేనట్టుగా మనం గ్రహిస్తాం ఆ భాగాన్ని చదివినప్పుడు. అందుచేతనే దేవుని యొక్క వాక్యంలో ఒక మాట వ్రాయబడి ఉంది. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం మొదటి అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. సొలొమోనుకుండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడెను. రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెచ్చిరి. వారు ఐగుప్తు నుండి కొని తెచ్చిన రథము కొంటికి ఆరు వందల తులముల వెండియు, గుర్రము ఒక్కొక్కటికి నూట యాభై తులముల వెండియు ఇచ్చిరి. ప్రియులరా, ఈ సత్యాన్ని మనము గమనించాలి. ఈ ఐగుప్తు దేశంలో ఫరో రథము యొక్క అశ్వాలు, గుర్రాలు ఎంతో నమ్మకమైనవి కాబట్టి సొలొమోను రాజు కూడా అక్కడి నుంచి తెప్పించేవాడు. మన యొక్క జీవితాల్లో కూడా అటువంటి నమ్మకత్వాన్ని కలిగి జీవించాలి.